లేదు, మనలోనే ఉంది. దాన్ని ఎలా బయటికి తీసుకురావాలి? అది క్యాప్ల మీద పెట్టుకుని తిరుగుతున్నాం మనం.
సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు సాగించినటువంటి పరిపాలనలో పోలీస్ డిపార్ట్మెంట్ని ఒక ముఖ్యమైనటువంటి ఆయుధంగా వాడుకుని వాళ్ళతోటి చేయించరాని పనులన్నీ చేయించారు. ఎంతోమంది అమాయకుల్ని జైళ్లలో పెట్టడం, అకారణంగా వేధింపులకు గురి చేయడం, అసలు నేరాలే కాని వాటిని నేరాలుగా చిత్రీకరించడం, ప్రతి చట్టాన్ని ఆయుధీకరించడం, వెపనైజింగ్ ఎవ్రీ లా, ఇవన్నీ కూడా తీవ్ర స్థాయిలో చేశారు. చట్టాలని, పోలీసు శాఖని పూర్తి స్థాయిలో దుర్వినియోగపరిచారు. వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి యాక్షన్ ఉంటుంది అని చెప్పి ప్రజలందరూ ఆశించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆశిస్తూనే ఉన్నారు. ఆ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి వ్యవస్థల విధ్వంసం, అందులో ప్రధాన భాగమైనటువంటి పోలీసు వ్యవస్థలో జరిగిన విధ్వంసాన్ని రికార్డు మీదకు తీసుకొచ్చి దానికి కారకులైన వారందరినీ చట్టపరంగా, డిపార్ట్మెంట్ రూల్స్ పరంగా వారిని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయడానికి వీలు లేదు అని చెప్పి నేను, నాతో పాటు ఇక్కడ కలిసినటువంటి బుద్ధిజీవులు అందరం కూడా ఫీల్ అవుతున్నాం. అంతే తప్ప అక్కడొక కేసు అక్కడొక కేసుగా ఉదాహరణగా అరకొరగా టేకప్ చేయడం వల్ల పోలీస్ వ్యవస్థలో జరిగినటువంటి తప్పిదాలు, విధ్వంసాలని పూర్తి స్థాయిలో అరికట్టలేము. అవి భవిష్యత్తులో మళ్ళీ జరగవనే భరోసాని, నమ్మకాన్ని ప్రజలకు ఇవ్వలేము అని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నారు. పదమూడు సంవత్సరాల నుంచి ఛార్జ్షీట్ వేసినప్పటికీ కూడా ఒక్క అంగుళం కూడా తన కేసులను ముందుకు కదల్చకుండా గత ఏడు సంవత్సరాలుగా కోర్టుకి హాజరు కూడా కాకుండా ఉన్న చట్టాలని, చట్టాల్లో లోపాలని, న్యాయ వ్యవస్థని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి గారు సాగిస్తున్నటువంటి అవహేళనా కార్యక్రమం చూసిన తర్వాత ప్రజలకి న్యాయ వ్యవస్థ మీద, చట్ట వ్యవస్థల మీద నమ్మకాలు కోల్పోయేటటువంటి పరిస్థితి కలుగుతోంది.
దీని నుంచి కూడా ప్రజలని బయటపడేయాల్సినటువంటి అవసరం ఉంది. తెనాలిలో పోలీసులు ముగ్గురు కుర్రాళ్ళని లాఠీలతో కొట్టి ఆ వీడియోని ప్రయత్నపూర్వకంగా వైరల్ చేయడం ఇది చట్టబద్ధ పరిపాలనలో బ్రతకాలనుకునేటువంటి ప్రజలకి మంచి సంకేతం కాదు అని చెప్పి నేను ఇంతకుముందే ఒక అభిప్రాయం వెలిబుచ్చాను. దాన్ని మళ్ళా రీఇటరేట్ చేస్తున్నాను. వాళ్లకున్నటువంటి నేర చరిత్ర కానీ, వాళ్ళ నేర చరిత్ర విషయంలో పోలీసులు తీసుకున్న చర్యలు, వాటి వల్ల వచ్చినటువంటి ఫలితాలు వచ్చినాయో లేవో, వాళ్ళు మారారో లేదో, వీటన్నిటి గురించి కానీ ప్రజలకి అవగాహన లేదు. వాళ్ళకి కనిపించేదల్లా ఇటువంటి వీడియోలో పోలీసులు నడి బజారులో ముగ్గురు యువకుల్ని చట్టవిరుద్ధమైనటువంటి పద్ధతులు ఉపయోగించి బహిరంగంగా వాళ్ళని కొట్టుకుంటూ రావడం, ఇది సమాజంలో శాంతిని, లా అండ్ ఆర్డర్ని, చట్టబద్ధ పరిపాలనని ఆశించే ప్రజలకి ఒక తప్పుడు సందేశంగా కనిపిస్తుంది. కాబట్టి దీన్ని విస్తృతమైనటువంటి ప్రజానీకం దీన్ని హర్షించరు, హర్షించకూడదు కూడా.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, స్టేషన్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పోలీస్ స్టేషన్. నేను రాత్రి ఆ సినిమా చూశాను, ఫ్యామిలీ టూరిస్ట్ అని చెప్పేసి. అందులో ఒక పోలీస్ ఆఫీసర్, ఒక సిఐ లెవెల్ అతను. ఆ పాత్ర చూశాక, అంటే మీరు మీలో కొంతమంది చూసి ఉండొచ్చు, ఆ పాత్ర చూసే పోలీసులు అందరూ ఎలా ఉంటే బాగుండు అనిపించింది అనమాట. అది మీరు చూశాక మీకు అర్థమవుద్ది. సార్, నేను అడగదలుచుకుంది ఏంటంటే, క్షేత్రస్థాయిలో సాధారణ మనిషి పోలీస్ స్టేషన్కి వెళ్ళేది పోలీస్ స్టేషన్కి, అంటే ఎస్ఐ కానిస్టేబుల్ అనొచ్చు. పోలీస్ స్టేషన్ నాది లేదా మాది అని ఏ మనిషి అక్కడికి వెళ్తలే. బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తామంటే ఏదో పుల్ నోట్లో తలపెట్టినట్టు ఫీల్ అవుతుంది. ఓ సంవత్సరం క్రితం హౌసింగ్ బోర్డు కాలనీలో ఒక లెక్చరర్ గారి ఇంట్లో దొంగతనం జరిగింది. పది కాసులు బంగారం పోయి. ఆయన నాకు ఫోన్ చేశాడు, సార్ బంగారం పోయింది, నేను నేనేం చెప్పానంటే పట్టాపురం స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టు, నేను సిఐతో మాట్లాడాను. సార్ స్టేషన్కి వెళ్ళాలని చాలా భయంగా ఉంది సార్, మీరు రెండు ఒకసారి నన్ను తీసుకెళ్ళాలి అంటే ఒక లెక్చరర్గా చదువుకున్న వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్తా భయ భయపడుతున్నాడు.
నేను సార్ని అడిగేది ఒకటే సార్, మిగిలిన రిఫార్మ్స్ ఇది, ఈ పోలీస్ స్టేషన్ని ఒక మానవీయ కోణం, ఇది మాది అని సాధారణ మనిషి అనుకునే కోణం ఒకటి డెవలప్ కావాలి. ఒకప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్కి పెద్ద క్వాలిఫికేషన్స్ లేవు, వీళ్ళు కొద్దిగా రాటెన్గా అంటే రాటెన్ అంటే కొద్దిగా దీనిగా ఉంటారు అనుకునేవాళ్ళు, మొరటగా ఉంటారు, నిక్కర వేసుకుని ఉండేవాళ్ళు చాలా కాలం వీళ్ళు అనుకునేవాళ్ళు. కానీ ఇవాళ చదువుకున్న వాళ్ళు వచ్చేసారు. ఇందాక సార్ చెప్పారు, గత పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ నేను చూశాను, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది, ఇంతకు ముందు చూసా. సెలెక్ట్ అయిన వాళ్ళల్లో ముప్పై నాలుగు శాతం బీటెక్ గ్రాడ్యుయేట్స్. వాస్తవంగా పోలీస్ కానిస్టేబుల్ అర్హత ఇంటర్మీడియట్ అనమాట, కానీ బీటెక్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. చదువుకున్న వాళ్ళు వస్తున్నారు, వచ్చా కూడా వాళ్ళలో మంచోడు కూడా అట్టా మారిపోతున్నాడు, రాటెన్గా మొరటగా మారిపోతున్నాడు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓ పెద్ద చర్చ జరుగుతూ ఉంది. బలప్రయోగం జరగకుండా, కస్టడీలో థర్డ్ డిగ్రీ ఉపయోగించకుండా నేరాలని బయటికి తీసుకురాలేము, కాబట్టి ఇది సహజంగా జరగాల్సిన ప్రక్రియ, ఇది తప్పు కాదనేటువంటి వాదన ఒకవైపు, మరొకవైపు శాస్త్ర సాంకేతిక రంగాలు విపరీతంగా పెరిగిన నేటి పరిస్థితుల్లో ఆధునిక పద్ధతులను ఉపయోగించి సీసీ కెమెరాలు, స్మార్ట్ ఫోన్లు, రకరకాల పరికరాలను ఉపయోగించి నేరాలని కనిపెట్టవచ్చు, రుజువు చేయొచ్చు, శిక్ష విధించవచ్చు అనే అభిప్రాయం మరొక వైపున కొనసాగుతూ ఉంది. కానీ భారతదేశంలో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళని చూస్తే, సాయంత్రం పూట ఆ స్టేషన్ దగ్గరికి వెళ్ళి పరిశీలిస్తే దాదాపు నూటికి ఎనభై తొంభై మంది అతి పేదలు ఉన్నారు. వారు ఎస్టీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు. అట్నే జైల్లో మగ్గుతున్న వాళ్ళని చూస్తే విచారణ పూర్తి కాకుండా కూడా మగ్గుతున్న వాళ్ళు కొన్ని వేల మంది అతి పేదలు కనపడుతూ ఉంటారు. న్యాయ వ్యవస్థ నుంచి న్యాయం పొందలేని వాళ్ళు, మంచి లాయర్లను పెట్టుకోలేని వారు, ఖర్చు ఖర్చు పెట్టలేని వారు అనేక మంది ఇప్పటికీ మగ్గుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఏ ఏ సంస్కరణలు తీసుకొస్తే బాగుంటుంది? మరొకవైపు ఏంటంటే పోలీస్ వ్యవస్థ పూర్తిగా రాష్ట్ర పరిధిలో ఉండటంతో రాష్ట్ర పరిధిలో రాజకీయాలన్నీ కలుషితమై అవినీతిమయంగా మారిన తర్వాత చట్టసభలకు ఎన్నికైన వారు దాదాపు ఎనభై శాతం మందికి క్రిమినల్ కేసులు లేక సివిల్ కేసులు, రకరకాల కేసులతో కొనసాగుతున్న వాళ్ళు చట్టసభల్లో ఉన్న పరిస్థితుల్లో చట్టసభల ముఖ్యంగా శాసనసభ్యులు, అధికార పార్టీ శాసనసభ్యులు వారే ఎవరు వాళ్ళ నియోజకవర్గంలో ఎస్ఐలుగా సిఐలుగా ఉండాలని వాళ్ళే నిర్దేశిస్తారు. వారు ఇచ్చిన లెటర్లను ఆధారం చేసుకొని అక్కడ ఆ పోస్టింగ్ వస్తుంది. లెటర్లు ఇవ్వడానికి కూడా ఒక రేటు ఉంది. ఒక ఐదు లక్షల నుంచి పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు. అరండల్పేట పోలీస్ స్టేషన్కి ఒక రేటు ఉంటుంది, ఇంకొక గ్రామంలో ఉండే పోలీస్ స్టేషన్కి ఇంకో రేటు ఉంటుంది. అంత డబ్బు చెల్లించి ఆ స్థానిక అధికార పార్టీ నేతల యొక్క అండదండలతో, వారి యొక్క సిఫార్సు లెటర్లతో అక్కడికి వచ్చిన తర్వాత వారు చేసే పని ఎలా ఉంటుంది? ఆ స్థానిక అధికార పార్టీ నేతలు చెప్పిన మాట వినకుండా దానికి భిన్నంగా వ్యవహరించే పరిస్థితి ఉంటుందా? సో పలానా వాడిని రాత్రిపూట తీసుకురా అరెస్ట్ చేయంటే అరెస్ట్ చేస్తారు, పలానా కొట్టనండి కొడుతున్నారు, పలానోడికి ఎఫ్ఐఆర్ పెట్టమంటే పెడుతున్నాడు, పలానా కేసులో ఎఫ్ఐఆర్ పెట్టొద్దని చెప్తే పెట్టకుండా ఉంటున్నారు. అంటే పూర్తిగా రాజకీయమయంగా మారిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం.